హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఈరోజు నేను సాయంత్రం టైంలో చేసుకున్న పనులన్నీ ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు పని అయితే కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంట్లో బీరువా అయితే సర్దుకుందాము, కొన్ని బట్టలన్నీ కూడా కదిపేసామన్నమాట. ఇంకా అవన్నీ కూడా మడతలు పెట్టి మొత్తము తీయకుండా కొన్ని నీట్గా సర్దుకుందాము అని అయితే ఇంకా తీసి అవన్నీ సర్దేలోపు లేట్ అయిపోయిందనమాట. మేము మొదలు పెట్టడమే ఫోర్కి అలా అయితే మొదలు పెట్టామన్నమాట. ఇంకా అదంతా అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది టైం అయితే. సరే పని అదంతా అయ్యేసరికి మళ్ళీ లేట్ అయిపోతుందని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఇల్లు అంతా ఊడ్చేసుకురావడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను మీకు చీ చీపిర్లు చూపిస్తున్నాను కదా, ఈ చీపిర్లు అయితే మాకు ఇల్లు వస్తే తీసుకున్నాను అనమాట. ఇంట్లోకి అసలు చీపిరి ఉండట్లేదు అని అయితే తీసుకుంటే రెండు చీపుర్లు కలిసి రెండు కలిపి హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాను. తీసుకుంటే వాటికి అసలు ఒక్క పుల్ల ఉండట్లేదు అసలు. మా అత్తయ్య మా పెద్ద అత్తయ్య మేమైతే తీసుకున్నాము. అస్సలు వేస్ట్ అనిపించింది నాకైతే, వరస్ట్ అనిపించింది. ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు చీపుర్లు తీసుకో అంటే లేడీస్ ఎక్కువగా నా వీడియోస్ చూస్తారు కదా, చీపుర్లు తీసుకోవాలంటే ఇలాంటివి అస్సలు తీసుకోకండి. మనమేమో తక్కువకి వస్తాయని అయితే తీసుకుంటాం కానీ అవైతే అస్సలు పనికి రావడం లేదనమాట. నేనైతే అంతకుముందు ఒకటి తీసుకున్నా, అంటే రెండు చీపుర్లు కదా వందకి అయితే ఒకటి వాడాను అనమాట. ఒక వారం పది రోజులకే మొత్తం పోయినాయి అనమాట పుల్లలు మొత్తం. ఇంకా అసలు వరస్ట్ అనిపించింది, అసలు వేస్ట్ అనిపించింది అనమాట. ఇంకా ఇది రెండో చీపురి, ఇది కూడా తీసాను. ఎన్ని డేస్ వస్తుందో చూడాలి. ఇంకా ఇల్లు మొత్తము కూడా ఊడ్చేసుకున్న తర్వాత వంటగదిలోకి అయితే వచ్చేసి గిన్నెలన్నీ కూడా కడగాల్సినవి ఒక దాంట్లో, అలాగే కడిగినవి ఉంటే అవి కూడా సర్దేసుకుంటున్నాను అనమాట ఎక్కడివక్కడే. గ్యాస్ పొయ్యి ఉన్న చోట ఫ్లాట్ మొత్తము కూడా తుడిచేసుకుని అక్కడ ఏమైనా గ్లాసులు గిన్నెలు ఉంటే అవి కూడా తీసేసుకున్నాను, సర్దేశాను అనమాట మొత్తము కూడా. వంటగది మొత్తము క్లీన్ చేస్తే ఇంకా సగం పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నేను కూడా అనుకుంటాను బీరువా సర్దుకున్నప్పుడల్లా ఎప్పుడైనా వీడియోస్ చేసుకుంటే బాగుంటుంది కదా అని. ఎవరో ఒకరు వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే వాళ్ళ బట్టలు సర్దుకుంటూ కూడా వీడియోస్ చేస్తుంటారు కదా. అలాంటి టైంలో నేను కూడా అనుకుంటాను, నేను కూడా బీరువా సర్దుకుంటూ ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా అని అయితే. కానీ అస్సలు కుదరదనమాట. ఎందుకంటే నేను సర్దుకునే వైపే పిల్లలు ఉంటారు కదా, ఆ టైంలో వాళ్ళు వచ్చేసి అన్నీ కదపడము, అలాగే షూట్ చేసుకోవడము, ఇవంతా కూడా చాలా కష్టం అయిపోతుందని అయితే వీడియో చూపించ అంటే వీడియో తీయడానికి అంత ఇష్టపడను అనమాట. ఇంకా కానీ అందరూ అడుగుతూ ఉంటారు, యూట్యూబ్లో నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయన్నమాట, అంటే కామెంట్స్, మీ శారీస్ కలెక్షన్ చూపించండి అలా కొన్ని కామెంట్స్ అయితే వస్తాయన్నమాట. ఎప్పుడైనా అనుకుంటాను బీరువా ఇలా చూపించాలి అని అయితే, కానీ చాలా బట్టలే ఉంటాయి కదా, అవన్నీ కూడా తీయడం, సర్దుకోవడం, ఇదంతా వీడియో తీయడం, మళ్ళీ ఇదంతా చూసి సర్దేసి మళ్ళీ బీరువా మొత్తం సర్దుకోవాలంటే చాలా టైమే పట్టిద్ది కదా, మళ్ళీ పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి, ఇదంతా చాలా కష్టం అయిపోతుందని అయితే స్కిప్ చేసేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడైనా కానీ ఒకసారి తీయాలి, కుదిర కుదిరేలాగా ట్రై చేయాలి.
ఇంకా అన్నీ కూడా ఊడ్చుకుంటూ బయటకైతే వచ్చేసాను అనమాట. అంతా ఊడ్చుకున్న తర్వాత బయట అయితే మేము పొద్దున అంటే మధ్యాహ్నం టైంలో ఎండుమిరపకాయలు అయితే ఎండపెట్టాను అనమాట. ఇంకా అవి కూడా తీసేసి అవి కూడా ఒక అంటే గిన్నెలో అయితే వేసేసి పక్కకు పెట్టుకుందాము అని అయితే అనుకున్నాను. ఇంకా తొడిమలు కూడా అక్కడే తీసేద్దాం అనుకున్నాను, కానీ చెప్పా కదా చీకటి పడిపోతుంది అని అయితే మళ్ళీ పిల్లలకి స్నానం చేపియాలి, అలాగే అన్నం వండాలి, ఇవంతా కూడా చాలా టైం అయితే పట్టిద్ది. ఇంకా అందుకే రేపు ఖాళీ ఉన్నప్పుడు చేసుకుందాంలే అంటే పచ్చడి అంటే సారీ పొడి కారం కొడదామని అయితే అవి ఎండుమిరపకాయలు ఎండపెట్టాను అనమాట. ఇంకా ఆ టైంకే చేసుకోవచ్చులే అని అయితే వదిలేసాను. లేదంటే కొంచెం టైం ఉండుంటే వలిచేసేదాన్ని అనమాట అక్కడే, ఎందుకంటే మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళి అవంతా దుమ్ము అదంతా వస్తుంది కదా అని అయితే అనుకున్నాను. కానీ ఇంకా కుదరలేదు కదా, ఇంకా ఎత్తేసి ఒక గిన్నెలోకి అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా బయట కూడా అయితే ఊడ్చేసుకున్నాను అనమాట. మాకైతే ఊడవటానికైతే చాలా టైమే పట్టిద్ది అనమాట. అదీ కాక మాకు ఇల్లు కూడా కొంచెం చేల సైడ్ అయితే ఉంటుందన్నమాట, అంటే చేల పక్కన. ఇంకా అందుకే చాలా గాలి వేస్తుంది కదా, ఇప్పుడు వేసవికాలం అయ్యేసరికి చాలా గాలి, వీధురు గాలి అలా ఉండటం వల్ల పగలు మొత్తం గా అంటే డస్ట్ అంటే మందార పువ్వులు కానివ్వండి, ఆకులు అంతా కవర్స్ అవంతా కూడా వచ్చేసి ఇంటి ముందు అలా ఎక్కువ డస్ట్ అయితే ఉంటున్నాయన్నమాట. ఎక్కువ చాలాసేపు పడుతుంది ఇల్లు అదంతా ఊడ్చుకురావడానికైతే. ఇంకా మా చుట్టూ అయితే ఇసుక అట్లా ఉంటుంది కదా, ఇంట్లోకేమో ఇసుక, బయటేమో ఇలా గాలి వేయడం వల్ల మొత్తము కూడా ఆకులు అవంతా రాలిపోతున్నాయి అన్నమాట. ఇంక ఇవంతా క్లీన్ చేయడానికే నాకు చాలా టైం అయితే పడుతుంది, రోజు ఊడవాలి కదా, కానీ అలవాటు అయిపోతుందిలేండి. ఇక్కడైతే మా వాడికి ఒక కొత్త సైకిల్ అయితే తీసుకున్నాము. ఇంకా దాన్నైతే అస్సలు వదలడం లేదనమాట. నేను అంతకు ముందు వీడియోలో కూడా చెప్పినట్టున్నాను. ఇంకా వీళ్ళు అసలు ఆ సైకిల్ అయితే పద్దాక సైకిల్ దగ్గరే కూర్చుని ఆడుకుంటూ ఉంటున్నారు. పొద్దున్నే లేచేస్తున్నాడు మా వాడైతే ఈ సైకిల్ కోసం అయితే. కానీ చాలా బాగా ఆడుకుంటున్నాడు అనమాట. మేమైతే అసలు తొక్కడు అనుకున్నాము, కానీ మేము అనుకున్న దానికన్నా మంచిగానే బెటర్ ఇస్తున్నాడు. అంటే ఏదైనా కొంటే వాడతాడేమో అనిపించినట్టు చేశాడు. మమ్మల్ని ఎవరు కూడా తిట్టకుండా చేశాడనమాట. అంటే ఎప్పటి నుండో అడుగుతున్నాము సైకిల్ తీసుకోండి సైకిల్ తీసుకోండి పిల్లలకి పిల్లాడికి అని అయితే. ఇంక ఇప్పుడైతే తీసుకున్నారు కదా, ఇంకా బాగానే తొక్కుతున్నాడు అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో మీకు కనిపించింది అక్కడ. ఇంకా సైకిల్ అయితే సూపర్గా తొక్కుతున్నాడు అనమాట. ఇక్కడ మా పే మా చిన్నోడైతే చూడండి అసలు ఫు ఫుల్ అల్లరి చేసేస్తున్నాడు అనమాట. వాడు అటు వెళ్ళిపోతూ ఇటు వెళ్ళిపోతూ మా మామయ్య ఏమో ఆడిస్తూ ఉన్నాడు వాడిని. ఇంకా మా మామయ్య నేను పని చేసుకుంటున్నాను కదా, ఇంకా వాళ్ళు ఎవరో ఒకరు ఆడిస్తూనే ఉండాలన్నమాట. ఎందుకంటే మా చిన్నోడిని కింద వదిలితే మట్టి అయితే ఫుల్గా తినేస్తున్నాడు అనమాట. ఇంకా అందుకే మేమైతే మట్టి తినేస్తున్నాడు అని అయితే ఎవరో ఒకరు ఉండి తర్వాత అయితే పని చేసుకుంటున్నాము. చెప్పా కదా రోజు అయితే ఇంకా వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంట్లో ఉన్న టైంలోనే పని చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా చూసారు కదా ఇల్లు అంతా ఊడ్చేసాను. ఇంకా కొంచెం బయట అయితే ఉందన్నమాట ఊడవలసింది, వాకిలి ఊడిస్తే ఇంకా అయిపోతుంది. వాకిలి కూడా ఊడ్చేద్దాంలే అని అయితే ఇంకా మా మామయ్య బండి అయితే పక్కకు ఉందని అయితే ఇంకా పక్కకు పెట్టి మామయ్య అని అనగానే తీసి కొంచెం పైకి పెట్టు మామయ్య అని అనేసరికి పైకి అయితే పెట్టేశాడనమాట. ఇంకా ఇటు చుట్టూ కూడా ఊడ్చేసేసి వాకిలైతే ఊడుద్దామని అయితే వాకిలైతే చూసారు కదా ఎంత దుమ్ముగా అయితే ఉంటుందో. ఈ గాలికి మొత్తం వచ్చేసి డస్ట్ అంతా కూడా. ఇంక ఇదంతా కూడా ఒక చోటకు ఊడ్చుకెళ్ళేసి మొత్తము ఒక చోట అయితే ఎత్తేస్తున్నాను. అలాగే మన ఛానల్ అయితే వన్ ఇయర్ అయిందనమాట పెట్టి. నాకు మీ అందరి సపోర్ట్ అయితే చాలా ఇస్తున్నారు. నాకు ఈ ఛానల్ పెట్టి అయితే వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉందనమాట ఈరోజు అయితే. ఇంకా ఈ వ్లాగ్ కూడా మీతో ఈ వ్లాగ్లో కూడా షేర్ చేసుకుందామని అయితే చెప్పాను అనమాట. ఏమీ కల్ సెలబ్రేషన్స్ అయితే ఏం చేసుకోలేదు, కానీ నార్మల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీతో షేర్ చేసుకుంటేనే నాకు సెలబ్రేషన్ చేసుకున్నంత హ్యాపీనెస్ అనమాట. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్, అలాగే మీరు ఇచ్చే మంచి మంచి సజెషన్స్ అయితే నాకు చాలా ఉపయోగపడుతున్నాయి. అలాగే మీరైతే మంచి మంచి కామెంట్స్ పెడతారు కదా, మీ కామెంట్స్కి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర చుట్టూ అసలు ఎవరి దగ్గరికి వెళ్ళను అనమాట. ఇటు మాకు ఇంటి ముందు ఇంటి పక్క అట్లా కొంచెం నాలుగైదు ఇళ్ళ దగ్గర మాత్రమే వెళ్తాము. అది కూడా అసలు వెళ్ళమన్నమాట. రోజుకి ఒకసారి కూడా అసలు వెళ్ళనేమో, ఇంకా అట్లా ఇంట్లోనే ఉంటాము కదా. అలాంటిది మీరందరూ కూడా నాతో అలా మంచిగా ఫ్రెండ్స్ లాగా అలా మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. మా అత్తయ్య మేమే ఇంట్లో అయితే ఉంటాము. ఇంకా ఉంటూ చక్కగా ఆవిడ మేమే హ్యాపీగా అయితే ఉంటామన్నమాట. ఇంకా ఎవరి దగ్గరికి అంతగా అయితే వెళ్ళను అనమాట. ఇంకా వెళ్తే కనుక అటు కొంచెం మా అక్క వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తాను. లేదంటే ఇంకా పెద్ద అత్తయ్య చిన్న అత్తయ్య వీళ్ళు ఉన్నారు, వీళ్ళ దగ్గరే ఉంటాను అనమాట. అంటే ఇక్కడ మా రోడ్లో వాళ్ళ దగ్గర తప్ప ఇంకా అసలు బయటకైతే అసలు వెళ్ళమన్నమాట. మేము ఎవరు మేము వెళ్ళము. అలా ఎక్కడికి వెళ్ళను. నాకు మీ అందరి సపోర్ట్ దొరికి నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మీరు ఇచ్చే ప్రతి ఒక్క మాటలు, అంటే మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తూనే ఉంటాను ఆల్రెడీ. ఎందుకంటే ఒక వీడియోలోకి వెళ్ళి మీరు చూడండి కావాలంటే, దేనికైనా రిప్లై ఇవ్వలేదు అంటే నాకు అది అర్థం కాకపోవచ్చు, లైక్ చేసి వదిలేస్తాను అంతవరకే. ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తానన్నమాట నేనైతే. బయట మొత్తము కూడా ఇంక ఊడ్చేసాను కదా, ఇంకా నీళ్ళు అయితే ఇప్పుడే కొట్టేసుకుందాము, ఎందుకంటే పొద్దున్నే చాలా టైం అయితే సేవ్ అయిపోతుంది కదా అని అయితే ఇంకా నీళ్ళు కూడా ఎప్పుడైతే కొట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ మా చిన్నోడు చూడండి బాగా పాకేసుకుంటూ వెళ్తున్నాడు అనమాట. మొత్తము వాడిదే అసలు. కాకపోతే కింద వదిలితే మట్టి తినేస్తున్నాడు అని ఒక భయంతో వదలడం లేదనమాట. ఇంకా చాలా అల్లరి చేస్తున్నాడు అసలు. మా పెద్దోడైతే అసలు ఎలా పెరిగాడో కూడా మాకు తెలియడం లేదు. ఎందుకంటే వాడైతే కొంచెం బాగోక విసిగించినా కూడా వీడైతే మాత్రం అసలు అల్లరి ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోడు అనమాట, అరుస్తూనే ఉంటాడు. ఇంక ఇక్కడైతే ఇంక నీళ్ళు కూడా కొట్టి కొట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే నాకు ఇదంతా మళ్ళీ ఊడవలసిన పని అయితే ఉండదు కదా. ఇటు తిరిగి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది అనమాట నేను ఇక్కడ నీళ్ళు కొట్టే టైంకి కూడా. ఇంకా అందుకే నీళ్ళు కూడా కొట్టేసుకుంటే పొద్దున్నే నాకు పని ఏమీ ఉండదులే అని అయితే గిన్నెలు కడగడము ఇంకా అవంతా కూడా చేసేసుకున్నాను అనమాట. పొద్దున్నే ఇంకా ఎక్కువగా పని ఏమీ ఉండదు కదా, అందుకే ఇంకా నైటే మొత్తం పని చేసేసుకుందాము అని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా పిల్లలకి కూడా గ్యాస్ మీద అయితే నీళ్ళు పెట్టేశాను. నీళ్ళు పెట్టేసేసి ఇక్కడ నీళ్ళు అయితే బయట కొట్టేసుకుంటున్నాను అనమాట.
అంతకు ముందైతే ఎప్పుడు పేడ కళ్ళాపి కొట్టేదాన్ని కదా, ఇప్పుడైతే పేడ కళ్ళాపి అసలు కొట్టడం లేదనమాట. ఎప్పుడైనా ఫ్రైడే కొడదామని అనుకుంటున్నాను. ఈసారి వీడియోలో ఫ్రైడే కానీ సాటర్డే కానీ కొ కొడతాను. ఎందుకంటే అసలు ఇంకా పేడ కళ్ళాపి అసలు కొట్టాలనిపించడం లేదు. వేసవికాలం అయితే వచ్చేసింది కదా. అదే నీ ఒట్టి నీళ్ళు కొడితే కనుక దువ్వు అన్నది అంటే దుమ్ము ఉంటుంది కదా, అదైతే లేవకుండా ఉంటుందని అయితే మామూలుగా ఒట్టి నీళ్ళు మాత్రమే కొడుతున్నాము. అదే పేడ కళ్ళాపి కొడితే దుమ్ములాగా లేచేసి వస్తుంది కదా, అలా దుమ్ము రాకుండా ఉంటుందిలే అని అయితే ఇట్లా అయితే మట్టి అయితే అతుక్కుపోతుంది కదా అని అయితే ఒట్టి నీళ్ళు మాత్రమే కొడుతున్నాము. ఇంకా మా పెద్దోడికి మాత్రం టైం అసలు అవ్వలేదన్నమాట. సిక్స్ థర్టీ అయినా కూడా వాడు ఇంకా సైకిల్ తొక్కుతూనే ఉన్నాడు. ఇక్కడైతే నేను జారిపోతావు జారిపోతావు అని అరుస్తూనే ఉన్నాను. ఇంకా నా పనుల్లో అయితే చాలా పనులే మారిపోయాయి అనమాట. ఎందుకంటే అంతవరకు అయితే పొయ్యి మంట వేయడం అవంతా కూడా మీకు వీడియోస్లో చూపించేదాన్ని కదా. ఇప్పుడు కూడా పొయ్యి మంట వేయడం అయితే అసలు ఆపేసామన్నమాట. ఎందుకంటే మా మామయ్య గారు చెప్పారు, పొయ్యి అయితే మంట వేయకు, మనది పూరీలు కదా కొంచెం గాలి చెప్పా కదా గాలి బాగా వేస్తుందని అయితే ఇంకా దాని కారణంగా పొయ్యి కూడా మంట వేయడం లేదు. అలాగే కలాపి కూడా కొట్టడం లేదనమాట. ఇంకా చాలా పనులు మారిపోతున్నాయని అయితే అనిపిస్తుంది నాకైతే. మా వాళ్ళైతే నేను వీడియో తీసుకునే టైంకి స్టాండ్ దగ్గర కానీ అక్కడ అసలు పట్టుకోరనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇక్కడ మా బావ వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు, వాళ్ళకి తెలియదు కదా ఏంటో చేస్తున్నానని అయితే ఇంకా వాళ్ళు స్టాండ్ పట్టుకుని అటు ఇటు కదుపుతున్నారనమాట. వాడైతే కదపకు కదప కదపకు అని అయితే అంటున్నాడు. మా వాళ్ళైతే అసలు స్టాండ్ అది ఇది పట్టుకోడు అనమాట. మా పెద్దోడైతే, మా చిన్నోడు పట్టుకుంటాడు కానీ పెద్దోడైతే పట్టుకోడు. ఇంకా వాళ్ళకి బాగా సైకిల్ తొక్కి తొక్కి అలసిపోయినట్టున్నారు. ఇంకా వచ్చేసి నా దగ్గరికి వాటర్ ఇమ్మని గోల గోల చేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి వాటర్ ఇచ్చి పంపించేసి మా మామయ్య అయితే ఇక్కడ చేపలు అలాగే పీతలు అయితే తీసుకొచ్చాడనమాట. బురకలు అవి అయితే తీసుకొచ్చారు. ఒక నాలుగు రకాలు ఉన్నాయి. వాటిలో నాకు చేపల పేర్లు కూడా అవి తెలియదు. ఇంకా అవన్నీ కూడా మసాలా పట్టించేద్దాము అని అయితే ఫ్రై చేద్దాము అని అయితే ఇంకా కలిపి పక్కన పెడదామని ఉప్పు కారం అలాగే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మొత్తము కూడా వాటికి పట్టించేస్తే చక్కగా పడుతుందనమాట. ఒక అరగంట తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుని చక్కగా ఇలా సిమ్లో అయితే పెట్టేసుకుని ప్యాన్ మీద చక్కగా ఫ్రై చేసుకుంటే కనుక చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఈసారి ఎప్పుడైనా మీకు వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఒక పక్క ఏమో నీళ్ళు కాగుతూ ఉన్నాయి పిల్లలకి. ఇంకా చీకటి అయితే పడిపోయింది కదా, రోజు అయితే ఈ టైం దాకా అసలు ఉండమన్నమాట. ఇంకా ఈ టైంకి సిక్స్ థర్టీ సెవెన్కి ఆ టైం కల్లా మళ్ళీ భోజనం కూడా పెట్టేస్తాను వాళ్ళకైతే. అంటే చిన్నపిల్లలు కదా, కొంచెం అన్నం మరుగుదలకి కానీ దానికంతా కూడా బాగుంటుందని అయితే పెందలాడే పెట్టేస్తాను అన్నం అయితే. మా పెద్దోడైతే ఈ మధ్య అసలు అన్నం అయితే తినడం లేదనమాట. వేసవికాలం కదా, పిల్లలు అలాగే ఉంటారేమో, అస్సలు తినడం లేదు. ఏది పెట్టినా కూడా రోజు రోజు మొత్తంలో ఒక్కసారి మాత్రమే తింటున్నాడు అనమాట. ఇంకా పీతలు అయితే మా అత్తయ్య రెండు భాగాలుగా అయితే కట్ చేయలేదు. ఇంకా అది కూడా కట్ చేసేసి చాకు కూడా కడగడానికి అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ అది మూత పెట్టేసేసి పక్కకు పెట్టేసి రైస్ కూడా కడిగి కడిగి పెట్టేద్దాము.
ఇంకా పిల్లలకి అన్నం కూడా కడిగి పెట్టేస్తే ఉంటుంది కదా అని అయితే అన్నం పెట్టేయచ్చు అని అయితే ఇంకా రైస్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. బియ్యం డబ్బాలో నుండి తీసి సగం బియ్యం అయితే తీసాను అనమాట. ఇంకా ఎందుకులే ఎక్కువైపోతుంది రైస్ అయితే అని ఆల్రెడీ మా వారి క్యారేజ్లో కొంచెం మిగిలిపోయింది అనమాట. ఇంకా అది కూడా తీసేసి ఉంది కదా అని అయితే ఇంకా కొన్ని రైస్ అయితే తీసేసి దానిలోనే వేసేసాను అనమాట. ఇంకా అవి కూడా కడిగే కడిగైతే వాటర్ వేసేసి చక్కగా అన్నం కూడా సిమ్లో పెట్టేశాను. ఇంకా అదే మగ్గుతూ ఉంటుంది, పిల్లలకి స్నానం చేపించేసేయచ్చు అని అయితే. ఇంకా మా చిన్నోడైతే అప్పటికే ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట నా కోసం. చాలాసేపు అయింది కదా వదిలిపెట్టేసి, ఇంకా ఏడుస్తున్నాడు నా దగ్గరికి వస్తానని అయితే. అన్నం కడిగి పెట్టిన తర్వాత ఇంకా వాడిని కూడా తీసుకొచ్చి కొంచెం కొబ్బరి నూనె తలకి పెట్టి చక్కగా ఆడిస్తూ ఉన్నాను అనమాట. ఒక టూ మినిట్స్ కెమెరా వైపు చూపిస్తూ నవ్వుతూ ఉన్నాం అనమాట మేము. ఆ వీడియోని కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తాను.
ఇంకా ఇక్కడైతే బట్టలు కూడా ఉన్నాయి కదా మడత పెట్టాల్సినవి, ఇంకా అవి కూడా మడత పెట్టేశాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా కడగాల్సినవి ఉంటే నేను కడిగేసుకున్నాను, అది ఇంకా వీడియో తీయలేదనమాట. ముగ్గు కూడా అత్తయ్య వేసిందనమాట, ముగ్గు కూడా ఇంకా వీడియో తీయలేదు, అత్తయ్య వేసేసింది. ఇంకా గిన్నెలు అయితే నేనే కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ కూడా నేను మడత పెడుతూ ఉన్నాను. వాళ్ళైతే ఇంకా వాళ్ళవి పౌడర్ డబ్బాలు అవంతా కూడా ఒక ఒక బుట్టలో అయితే వేసి అట్టు పెడతాను అనమాట. ఇంకా చూడండి, ఇప్పుడైనా నేను ఊడ్చింది అప్పుడే అలా చేసేసాడు అనమాట. ఇంకా మొత్తము కూడా అలాగే చేసేస్తారు. ఇంకా పగలు మొత్తం ఇలాగే ఉంటుంది మా ఇల్లు. ఇంకా సాయంత్రానికి నీట్గా సర్దుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇదంతా కూడా బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకుని నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను అనమాట ఎక్కడివక్కడే. ఇంకా బట్టలు కూడా మడత పెట్టేస్తే ఇంక అంత పని అయితే అయిపోయినట్టే. ఇంకా పిల్లలకి స్నానాలు కూడా చేయించాలి, ఇంకా చేయించలేదు, ఎందుకంటే బట్టలు కూడా మడత పెట్టి నాకు చేపిద్దాము అని అయితే ఆగాను. మా పెద్దోడు ఎక్కడికో వెళ్ళాడు అని అయితే ఇంకా ఆగాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరొకరికైతే షేర్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా చిన్నోడైతే అటు ఇటు పరిగెడుతూ అన్నీ పడేస్తున్నాడు అనమాట. ఇంకా అత్తయ్య అయితే తీసుకొచ్చి వదిలిపెడుతూ ఉంది, అయినా సరే వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళి మొత్తం పడేస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే బట్టలు మడత పెట్టేసేసి ఇంకా ఇక్కడ బట్టలన్నీ కూడా ఎవరి బట్టలు వాళ్ళకి ఎవరి ప్లేసెస్లో వాళ్ళకి ప్లేస్లో బట్టలన్నీ కూడా సర్దేశాను అనమాట. సర్దిన తర్వాత ఒకటైతే నాది కొత్త డ్రెస్సే ఉంది, కానీ అది జిప్పు పోయిందని అయితే ఇంకొక ఐడియా అయితే వచ్చిందనమాట. దీనిని గలేబీలాగా కుట్టించి దిండులాగా అయితే వాడదామని. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.